జీవితం తీసుకో, నాకు ఇరవై ఐదేళ్ళకు నా పెళ్ళి అయితే ఇరవై ఐదేళ్ళు నన్ను తల్లి పెంచింది. ఇరవై ఏళ్ళ నుంచి ఇప్పటిదాకా దాదాపు మళ్ళీ ఒక నలభై ఏళ్ళు నలభై ఏళ్ళు ఇంకొక స్త్రీ రక్షణలో ఉన్నాను నేను. నన్ను ఇంకో స్త్రీ పోషిస్తుంది, ఇంకో స్త్రీ నాకు ఆసరాగా ఉంది. ఎవరు? భార్య. సో మగవానికి ఇద్దరు తల్లులండి, మగవానికి ఇద్దరు తల్లు, ఒకటి కన్న తల్లి, రెండు భార్య. భార్య తల్లి లాంటిదే, భార్యను పవిత్రంగా చూడాల్సిందే, భార్యనంత గౌరవించాల్సిందే. సర్వమామే సర్వం మనం ఇస్తామే. మగవాడు గ్రహించగలగాల. ఒక పరాయింటి నుంచి తన ఇంటికి వచ్చేసి తన ఇంటి పేరు మార్చుకుంటుంది, ఈ కుటుంబంలో కలిసిపోతుంది, కొత్త వాతావరణం ఉంటుంది. అంత జాగేస్తే ఈరోజు మగపిల్లలు ఏం చేస్తున్నారంటే వరకట్నం పేరు మీద చేస్తున్నారు. అందుకే తల్లులారా, మీరు రేపున మీ కూతురు కొడుకులకు కట్నం అడగకండి. కూతుర్ని ఉన్నట్టే కూతుర్ని, కోడల్ని కూడా కూతుర్లాగా ప్రేమించండి. అంటే కోడలు కూడా అలాగే వీళ్ళు కూడా ఏం చేయాలంటే అత్తలు అట్టం చేయాలా, వీళ్ళు అట్టం చేయాలా, తమ తల్లి లేకున్నా కానీ కోడలు ఏం చేయాలా, అత్తను కూడా తల్లిగా భావించాలా. ఎప్పుడు తల్లి తండ్రి మాతృభావంతో కుటుంబం బాగుపడుతుంది. కాబట్టి నిజంగా మా మహిళా దినోత్సవం అంటే అర్థం ఏంటిది? మనకు మీ యొక్క ఇంపార్టెన్స్ లేయడానికి.